సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర సంబంధించి విద్యార్థులకి స్టూడెంట్ కిట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనకు బయోమెట్రిక్ అథెంటికేషన్ కాకుండా ఓటీపీ అథెంటికేషన్ ద్వారా మనకు ఎనేబుల్ చేయడం జరిగింది ఆప్షన్. సో నైట్ దీని గురించి మనం వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకొని ఆ విద్యార్థికి ఇచ్చినటువంటి ఐటమ్స్ అన్ని టిక్ మార్క్ వేసుకొని కింద జనరేట్ ఓటీపీ ద్వారా మనం క్లిక్ చేస్తే ఆ పిల్లవానికి ఓటీపీ అనేది ఆ మొబైల్ ఓటీపీకి వెళ్ళడం జరుగుతుందని చెప్పాం. యూడైస్ ప్లస్లో ఏ మొబైల్ నెంబర్ మనం ఆ పిల్లవానికి జీపీలో జనరల్ ప్రొఫైల్లో రిజిస్టర్ చేశామో దానికి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఒక పిల్లవానికి ఎప్పుడు ఒక మొబైల్ నెంబర్తో మనం జీపీని చేసి ఉంటాం. బట్ ప్రస్తుతం వారు ఆ మొబైల్ నెంబర్ యూజ్ చేయకుండా ఉంటారు. అలాంటప్పుడు ఆ ఓటీపీని మనం అక్కడ సబ్మిట్ చేయడానికి ప్రాబ్లం అనేది మనకు ఎదురవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ ఏ విధంగా చేంజ్ చేయాలనేది ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. సో దానికోసం మొదటగా మనం మనం ఏం చేయాలంటే ఈ విద్యార్థి మిత్ర సంబంధించి కిట్కి ఓటీపీ అథెంటికేషన్ చేయాలనుకున్నప్పుడు, మొబైల్ నెంబర్ మార్చాలనుకున్నప్పుడు మొదటగా మనం యూడైస్ ప్లస్ లాగిన్లోకి వెళ్ళాలి. ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ ఆప్షన్ని ఎనేబుల్ క్లిక్ చేయాలి. స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ క్లిక్ చేసిన వెంటనే మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ అవ్వడం జరుగుతుంది. అది ఓపెన్ చేసిన వెంటనే డైరెక్ట్ మనం స్కూల్ యొక్క లాగిన్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇలా academic year two thousand twenty five twenty six అనేదాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. అప్పుడు మనకు స్కూల్ యొక్క డాష్ బోర్డ్ ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ ప్రతి క్లాస్కి ఎదురుగా ఉన్నటువంటి యారో మనం క్లిక్ చేస్తే మనకు అక్కడ వ్యూ మేనేజ్ అనే ఆప్షన్ మనకు మీకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి క్లాస్కి ఎదురుగా వ్యూ మేనేజ్ అనే ఆప్షన్ మీరు ఒకసారి చూడొచ్చు. ఈ వ్యూ మేనేజ్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ప్రతి స్టూడెంట్ యొక్క జీపీ, ఈపీ, ఎఫ్ఏ అని చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం జీపీ ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ జీపీ ఆప్షన్లోకి వెళ్తే మనం four point one point ten దగ్గర మొబైల్ నెంబర్ అడగడం జరుగుతుంది. పేరెంట్ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, గార్డియన్ కావచ్చు, వారి యొక్క మొబైల్ నెంబర్ అక్కడ ఎంట్రీ చేసి మనం తర్వాత కింద డౌన్లో ఉన్నటువంటి సేవ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆ మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ కావడం జరుగుతుంది. సో ఆ మొబైల్ నెంబర్కి ఇక్కడ మనకు ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి మనం అథెంటికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. సో వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye.